Hi friends, Delhi car Siddipet. మనకు 2012 టాటా ఇండికా విస్టా కార్ అండి. ఇది డైరెక్ట్ ఓనర్ కారు మనకు సేల్కి వచ్చింది. ప్రజెంట్ అయితే మనకు అందుబాటులో ఉంది సేల్కు. 2012 మోడల్ టాటా ఇండికా విస్టా, చాలా బాగుంది కారు. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, గ్లాసులన్నీ ఒరిజినల్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్, రెండు పవర్ విండోస్ ఉన్నాయి. చాలా ఎక్సలెంట్ ఉంది కారు. టెస్ట్ డ్రైవ్ అయితే చేసినా మనకు సెంట్రల్ లాకింగ్ ఉంది కార్కి. చాలా నీట్గా అయితే ఉంది. ఓనర్ అయితే గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి. ఇక్కడ ప్రజెంట్ అందుబాటులో ఉన్నాడు. 1,50,000 అయితే రేట్ చెప్తున్నాడు. మనకైతే ఫైనల్ రేట్ అయితే మనం ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటారో వాళ్ళతో సార్తో మాట్లాడైతే చేస్తాం. చాలా పర్ఫెక్ట్ ఉంది. ఒకసారి మీకు టోటల్గా మీకు వెహికల్ చూపిస్తా. ఒకసారి ఫ్రంట్ వ్యూ తీసుకోండి. నీట్ అండ్ నీట్ కండిషన్. మనకు క్వాడ్రాజెట్ ఇంజన్, మంచి మైలేజ్ వస్తుంది. ఎల్ఈడి హెడ్ లైట్, మనకు హెడ్ లైట్లు కూడా చాలా లైటింగ్ మంచిగా వస్తుంది. నాలుగు టైర్లు చూసుకోండి, టైర్లకు కొంచెం మట్టి పట్టుకుంది. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి. గ్లాసులు ఒకసారి చూపిస్తా. 2011, ఇది షోరూమ్తో వచ్చిన గ్లాసులే, ఒక్క గ్లాస్ కూడా చేంజ్ కాలేదు, నాన్ యాక్సిడెంటల్. పైన రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ కూడా చాలా లగ్జరీగా ఉంది. మనకు స్టీరింగ్లో volume control and phone controls కూడా ఉన్నాయి. బ్లూటూత్ కూడా ఆప్షన్ ఉంది ఇందులో. ఒకసారి స్టార్ట్ చేసి మీకు ఇంజన్ చూపిస్తా. బ్లూటూత్ ఆప్షన్ ఉంది, చాలా నీట్గా ఉంది బ్లూటూత్ ఆప్షన్. వెహికల్ చూసుకోవచ్చు, 99,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ అయితే జెన్యున్. వెహికల్ స్టార్టింగ్ ట్రబుల్ అయితే ఏం లేదు మనకు. స్టార్ట్ చేసిన ఒకసారి ఇంజన్ కూడా చూపిస్తా బానట్లో ఒకటి. ఇంజన్ సౌండింగ్, బీటింగ్ మనకు లోపల తెలుస్తుంది. మంచిగా నీట్గా ఉంది. ఇంజన్ చూసుకోండి, ఎలాంటి నాన్ యాక్సిడెంటల్. షోరూమ్తో వచ్చిన స్టిక్కర్లు కూడా మారలేదు, ఇంకా కొంచెం పోలేదు. జెన్యున్ ఉంది. ఆప్రాన్స్ అయితే కుడి పక్క, ఎడమ పక్క అయితే ఆప్రాన్స్ నాన్ యాక్సిడెంటల్. మనకు స్టిక్కర్లు కూడా ఇక్కడ పోలేదు. ఇంజన్లో ఎలాంటి ఆయిల్ లీకేజ్ ఏం లేదు. ఇంజన్ బీటింగ్ చాలా బాగుంది. ఎక్కడ కూడా ఆయిల్ కానీ ఇక్కడ రిమార్క్ కానీ లేదు. ఇంజన్ అయితే రిపేర్ కాలేదు. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంజన్ సౌండ్ కూడా మీరు నీట్గా చూసుకోవచ్చు. పర్ఫెక్ట్ ఉందండి. గవర్నమెంట్ ఎంప్లాయీ చేసిన కారు ప్రస్తుతానికైతే మనకు అందుబాటులో ఉంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా 2011, 100కి 100% జెన్యున్ అండి. ప్రతి ఒక్క బార్కోడ్ చెక్ చేసి చెప్తున్నా. ప్రతి ఒక్క గ్లాసు కూడా డోర్ ఇక్కడ వరకు ఇప్పటి వరకు అయితే గ్లాసులు మారలేదు. మనకు వెహికల్ మంచి కండిషన్లో ఉంది. వెనకాల సీట్లు కూడా చూసుకోండి, చాలా లగ్జరీగా ఉన్నాయి. సీట్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. మంచి కండిషన్లో ఉంది. నాన్ యాక్సిడెంటల్. ప్రతి ఒక్క పిల్లర్ ఆప్రాన్ అయితే మేము చెక్ చేసినాం స్పెషల్గా. ఇది తీస్తా, దుమ్ము లైట్గా ఉంది, ఎందుకంటే అవి చాలా తీయకుండా అట్లే ఉంటుంది. పంచులు కూడా ఎక్కడైతే మారలేదు. నాన్ యాక్సిడెంటల్, ఎక్కడైతే యాక్సిడెంట్ రిపోర్ట్ లేదు. పర్ఫెక్ట్గా ఉంది ఇంజన్. నేను పికప్ కూడా చెక్ చేసిన, ఎక్కడ కూడా ఇంజన్ ప్రాబ్లం లేదు. షోరూమ్కి వచ్చిన ఫ్రంట్ సైడ్ చెస్ట్ నెంబర్ కూడా చూసుకోండి. మీకు చెస్ట్ నెంబర్ కూడా ఇక్కడ క్లియర్ చూపెడుతున్నా. వెహికల్ పర్ఫెక్ట్ ఉంది. మనకు ఎలాంటి ఇప్పటివరకు డోర్ కూడా మారలేదు. పట్టీలు కూడా మనకు క్లియర్గా ఉన్నాయి. మనకు పవర్ విండోస్ కూడా రెండు వర్క్ చేస్తున్నాయి. ముందు రెండు పవర్ విండోస్ ఉంటాయి, వెనకాల మాన్యువల్ ఉంది. దీనిలో హార్న్ కూడా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. ఇందులో బ్లూటూత్ ఆప్షన్ కూడా ఉంది. మనకు కాల్స్ మాట్లాడుకోవచ్చు. ఎఫ్ఎం రేడియో వస్తుంది. 91,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ అయితే జెన్యున్ ఉంది. షోరూమ్ ట్రాక్ ఉంది. పర్ఫెక్ట్గా ఉంది ఇంజను. ఎవరికైనా కావాలనుకుంటే ఈ నంబర్ కింద, ఆ నంబర్ 9492983678, ఈ నంబర్కి, లేదంటే 9110325727, ఈ నెంబర్కైనా మీరు కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి అడిగితే మీకు కార్ ఫొటోస్ పెట్టమంటే పెడతాం. వెహికల్ వచ్చి చూసుకోవచ్చండి. మీకు మంచి మైలేజ్, తక్కువ బడ్జెట్లో వస్తుంది car. Okay friends, thank you friends, thank you for watching DELHI CARS SIDDIPET. ఒకసారి మళ్ళీ చెప్తున్నా, 2012 టాటా ఇండికా విస్టా, క్వాడ్రాజెట్ ఇంజన్. ఇంజన్ పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ కూడా యాక్సిడెంట్ రిపోర్ట్ లేదు. గ్లాస్ అంటే ఒరిజినల్ ఉన్నాయి. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అన్ని వర్క్ చేస్తున్నాయి. పర్ఫెక్ట్ ఇంజన్ కండిషన్ ఉంది. గవర్నమెంట్ ఎంప్లాయ్ కార్ అండి. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, ప్రత్యేకించి చెప్తున్నాం. ఎవరికైనా కావాలంటే వెహికల్ తీసుకోవచ్చు. చిన్న స్క్రాచ్లు వెనకాల ఈ ఎడమ పక్క కూర్చోబెడుతున్నాయి. ఇప్పుడు డోర్ దగ్గర చిన్న స్క్రాచ్లు అయితే ఉన్నాయి. ఇంజన్ పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ రిపేర్ లేదు. గ్లాసులు చేంజ్ కాలేదు. 1,50,000 చెప్తున్నాడు ఓనరు. ఎవరికైనా కొంచెం అయితే నెగోషియబుల్ ఏమైనా చేసి మాట్లాడతాం, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే. Thank you friends, thank you for watching. Please like, share, subscribe DELHI CARS SIDDIPET.